హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి, ఇప్పుడే లేచానండి. లేచి నేను బయట నీళ్ళు చల్లి బయట ముగ్గేసి వచ్చి అన్నం వండానండి. అదిగోండి కింద పెట్టేసాను అన్నము. ఇదిగో టీ అయితే పెట్టుకుంటున్నానండి. టీ తాగిన తర్వాత సాంబార్ అయితే కాతానండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సోమవారం వీడియో అండి ఇది. ఇప్పుడైతే సాంబార్ అయితే చేస్తామండి మేము. టీ తాగేసిన తర్వాత పప్పు అయితే పొయ్యి మీద పెడతాను. ప్రస్తుతానికి ఇప్పుడైతే టీ తాగుతున్నామండి. చేపలు ఇగోండి, చేపలు తొట్టండి. రాత్రి నైట్ ఊరు వెళ్తా వెళ్తా మా పక్క పిల్లడు తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టి వెళ్ళారండి. మేము వచ్చేదాకా సోతా ఉండండి అని చెప్పి మేతను ఈ తొట్టి లోపల పెట్టి వెళ్ళారండి. వాళ్ళు వచ్చేదాకా మేము చూస్తూ ఉంటామండి. చూడండి ఎటు తిరుగుతున్నాయో చిన్న చిన్న చేపలు. ఇదిగోండి చేపల మేత. బుడ్డ బుడ్డ చేపలండి. ఆంటీ జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు సంజయ్. ఇదిగోండి కందిపప్పు అయితే కడుగుతున్నానండి. 2 సార్లు శుభ్రంగా కడుక్కొని పప్పు అయితే వండుతానండి. పప్పు వండిన తర్వాత సాంబార్కి అయితే ముందర పప్పు ఉడకబెట్టుకున్నాం. పప్పు పొయ్యి మీద పెట్టినాక అప్పుడు కూరగాయలన్నీ కట్ చేసుకుందాం. పప్పు ఉడుకుతూ ఉంటుంది ఈలోగా. సాంబార్కి పప్పు అయితే ఉడికిపోయిందండి. పక్కన పెట్టాను పప్పు. ఇదిగోండి ములక్కాడలు అయితే కోతున్నాను. ములక్కాడలు, ఇదిగోండి దోసకాయలు రెండు, రెండేమో తెల్ల వంకాయలు, రెండు నల్ల వంకాయలు, ఒక టమాటా, ఒక క్యారెట్, పచ్చిమిరపకాయలు. ఇదిగోండి ఆనపకాయ. ఆనపకాయ మొత్తం వేయనండి, సగం వేతాను. తర్వాత ఉల్లిపాయలండి. బెండకాయలు అయితే లేవండి ఇంక సాంబార్కి. మా ఇంట్లో కుండ కూరగాయలు అయితే ప్రస్తుతానికి ఇయ్యానండి. ఇవేసి సాంబార్ అయితే కాతా. కూరగాయలన్నీ కోసినాక పప్పు అయితే రుబ్బుతాను. పద్దాక పప్పుచారే కాతావమ్మ, సాంబార్ కాయ అన్నాను. సరేమని చెప్పి సాంబార్ కాదామని నేను ఇంటికాడే ఉంటానని అనుకోలేదండి. అందుకే టిఫిన్కి ఏమీ ఇల్లే, డ్యూటీకి వెళ్ళిపోతానులే అనేసి టిఫిన్ ఏమీ వేయలేదండి.
కొంచెం చేతి చూడాలి, లోన చేదులు గింజలు చేదు ఉండి అనుకో సాంబార్ అంతా చేదు అయిపోద్ది. నేను ఇంటికాడ ఉండేటప్పటికి ఇవాళ కూడా వెళ్ళాలనిపించలేదు డ్యూటీకి, ఇంకా అందుకే మానేసానండి, వెళ్ళలేదండి ఇవాళ. అందుకే లేట్ అయిపోయిందండి వంటకి. మా ఆయన గారు నైట్ నేను చికెన్ కూర వేసుకుని తినేసి వెళ్ళిపోయారండి. మధ్యాహ్నం రమ్మన్నాను, మరి వస్తారో రారో తెలవదు. మధ్యాహ్నం వచ్చి తినేసి వెళ్ళని చెప్పాను. కూరగాయలన్నీ కోసి ఇగోండి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, క్యారెట్, దోసకాయ, ఇదిగోండి ఆనపోయండి. కోసి ఇట్లా పెట్టుకున్నాను. ఇగోండి నూనె వేసాను, నూనె కాగుతుంది. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయిందండి, రుబ్బాలి తర్వాత. ఇప్పుడు ఈ నూనెలో మగ్గుతూ ఉండగా పప్పు అయితే రుబ్బుతానండి, చూస్తూ ఉండండి. పప్పు అయితే రుబ్బుతున్నానండి ఇప్పుడు. ఈ కూరగాయలు అయితే ఇగోండి మగ్గుతున్నాయండి. ఇవి మగ్గుతూ ఉంటాయండి. ఇప్పుడైతే పప్పు అయితే రుబ్బుతానండి.
ఇదిగోండి ఉడకబెట్టిన పప్పు అయితే రుబ్బేసానండి. ఇదిగోండి కూరగాయలన్నీ మంచిగా ఉడికిపోయినాయి. పప్పు అయితే వేసేస్తున్నాను. కొంచెం నీళ్ళు. పెళ్ళిళ్ళలో సాంబార్ కాతారండి, అసలు భలేగా ఉంటుంది. అసలు సాంబార్ తోటే అన్నం తినాలనిపించేది, అంత బాగా కాతారు. ఇదిగోండి చింతపండు అయితే ఇదిగోండి నానబెట్టి ఇక్కడ పెట్టాను. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను, సాల్ట్. కారం, పచ్చిమిరపకాయలు వేసామండి, కొంచెం వేసుకోవాలి. మా ఇంట్లోనైతే కూరగాయలు ఇవే ఉన్నాయండి. మరి ఇంకేమేమి వేస్తారో నాకైతే తెలియదండి. బెండకాయలు అయితే లేవండి. ఇంకా కొంచెంసేపు మరగనిద్దాం అన్నట్టు. ఇదిగోండి చింతపండు అయితే పిసికిపోతున్నానండి. చింతపండును ఇప్పుడు అదంతా కలిపి మరుగుద్దని చింతపండు అయితే పిసికిపోతున్నాను. కాసేపు ఇట్లా మరగనిస్తానండి. ఇదిగోండి సాంబార్ అయితే మరుగుతుందండి, చిక్కగా అయిపోయిందండి. ఈ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయండి. ములక్కాడ ముక్కలు, వంకాయ ముక్కలు ఇవన్నీ మంచిగా ఉడికిపోయినాయండి. చారు అయితే మరుగుతుంది. పక్కన అయితే తాలింపు పెడతాను. ఇదిగోండి తాలింపులు: పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఇదిగోండి కరివేపాకు. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం.
దింపే ముందర కొంచెం సాంబార్ పౌడర్ వేసుకుంటే, దింపే ముందర వేస్తానండి నేనైతే కొంచెం సాంబార్ పౌడర్. ఎక్కువ శాతం అయితే పప్పుచారే కాతానండి. అంటే ఎందుకంటే తొందరగా అయిపోద్ది అనేసి, ఈ కాయగూరలన్నీ కోసుకునేటప్పుడు నాకు లేట్ అయిపోద్ది డ్యూటీకి అనేసి నేనైతే సాంబార్ అయితే కాయనండి. ఎక్కువ శాతం అయితే నేను పప్పుచారే కాతానండి. ఇంకా సాంబార్లో ఇంకేమేమి వేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. మా ఇంట్లో ఉండే కూరగాయలు అయితే ఇవేనండి. ఇవి వేసి నేనైతే సాంబార్ అయితే చేస్తున్నానండి మా ఇంట్లో. మొత్తం వంట అంతా అయిపోయిన తర్వాత ఒకసారి గ్యాస్ పొయ్యి అయితే కడగాలండి. కడుగుతానండి నేను ఇప్పుడు. మొత్తం ఇదంతా నూనె చెందిపోయిందండి. అదిగోండి తాలింపు అయితే పెట్టేశానండి. కొంచెం కొత్తిమీర వేస్తానండి ఇప్పుడు. ఇదిగోండి కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేస్తాను. ములక్కాడ ముక్కలు అవన్నీ మంచిగా ఉడికిపోయినాయండి. ఓ కలిపితే విడిపోతున్నాయండి. సాంబార్ పౌడర్ వేసిన తర్వాత అబ్బా వాసన అదిరిపోయిందండి అసలు. వాసన బాగా వస్తుందండి సాంబార్. మా సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి సాంబార్ కాసాను కదండి. ఇదిగోండి సాంబార్ తీయమ్మ. అదిగోండి సాంబార్ కాగిపోయిందండి, చల్లారిపోయింది కాడ. సాంబార్లోకి పెద్ద వంకాయలండి. పెద్ద వంకాయని ఫ్రై చేద్దామని సాంబార్లో నంచుకుంటాకి ముక్కలు కోసామండి. నేను చెప్పానండి, నాకు రాదమ్మా, నేను ఫ్రై చేత నేను ఎప్పుడు చేయలేదు, నాకు రాదు నాకంటే మా చిన్న అమ్మాయి అయినా నేను చేతానమ్మా ఫ్రై చేతాను, నేను నీకు చెప్తాను ఎట్లా చేయాలని మా అమ్మాయి వచ్చిందండి నాకు హెల్ప్ చేస్తాకి.
నేను చూపిస్తానని చెప్పి వచ్చిందండి ఆమె. నేనైతే ఎప్పుడు చేయలేదండి పెద్ద వంకాయ ఫ్రై. సాంబార్లో నంచుకుంటామండి. ఇంకోటి అయినా పక్కన.
ఇంకోటి. వంకాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిన పీసెస్ ప్లేట్లోకి తీసుకో.
అదిగోండి, మా చిన్నమ్మాయి వాయిస్ ఓవర్ ఇస్తుందండి. మా చిన్నమ్మాయి మాట్లాడుతుందండి. ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం మాట్లాడుతుందండి. సాల్ట్, కారం, గరం మసాలా వేసి కలిపానండి. మొత్తం ముక్కలకన్నిటికి పట్టించాను. మేమైతే అన్నం అయితే తింటున్నామండి. టైం వచ్చేసి ఇప్పుడు 12 అయిపోయిందండి. మేమైతే అన్నం తింటున్నాం. ఇదిగోండి సాంబారు. ఇది మన పెద్ద వంకాయలు ఫ్రై చేసిందండి మా చిన్న అమ్మాయి. నాకైతే రాదండి ఇట్లా చేతం, ఫ్రై చేతం. నేనైతే ఎప్పుడూ చేయలేదండి. నేను చేతానమ్మా అని చెప్పి మా అమ్మాయి అయితే చేసిందండి. ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం. మా ఆయన గారు అయితే పనిలోకి వెళ్ళిపోయారు. ఆయన అయితే 1 గంటకు వస్తారండి అన్నం తినడానికి. మేమైతే మా పిల్లలిద్దరు నేను అయితే ఇప్పుడైతే అన్నం తింటున్నాము. బాగుందమ్మా?
బాగుంది.
సాంబార్ బాగుందా? ఇది నీకు. ఇదిగోండి, మేమైతే ఇప్పుడైతే అన్నం తింటున్నామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. అందరికీ బాయ్ అండి. Pavani Durga vlogs అండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ రేపు అయితే మళ్ళీ మీ ముందుకు వస్తామండి. మా సాంబార్ నచ్చిందో నచ్చలేదో కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి అందరికీ.